టాలీవుడ్లో మన శివాజీ గారి దగ్గర స్టార్ట్ అయిన ఈ ఇష్యూ, ఈ కాంట్రవర్సీ ఇప్పుడు టాప్ యూట్యూబర్స్ అయిన అన్వేష్, నా అన్వేష్, అలాగే ఏ జూడ్ వరకు కూడా వెళ్ళింది. ఇప్పుడు ఈ టాపిక్ అంతా మర్చిపోయారు, ఈ అనసూయ, ఈ శివాజీ ఇదంతా మర్చిపోయారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళిద్దరు కాంట్రవర్సీ అనేది స్టార్ట్ అయింది. అయితే ఫస్ట్ ఏ జూడ్ అనే వ్యక్తి చాలా వీడియోలు చేస్తూ ఉంటాడు, ఈ సమాజంలో జరిగే విషయాల గురించి చాలా వీడియోలు అయితే చేస్తూ ఉంటాడు, దేశం గురించి ఇలా చాలా చేస్తాడు. అయితే ఫస్ట్ మనోడైతే మన అన్వేష్ బ్రో మాట్లాడిన ఈ మన హిందువుల గురించి, అలాగే లేడీస్ గురించి, ఇలాగా చాలా వరకు సీతమ్మదేవి గురించి మాట్లాడిన ఇష్యూ మీద మన ఏ జూడో అయితే అసలు ఫస్ట్ అయితే మాట్లాడలేదు. దాని తర్వాత చాలా మంది యూట్యూబర్స్ వచ్చి ఏం చేస్తున్నావు బ్రో, అన్నిటి మీద మాట్లాడతావు కదా, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు, అన్వేష్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పి మన వాళ్ళైతే చాలా మంది నిలదీయడంతో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాడు. అయితే ఆ వీడియో పోస్ట్ చేసిన కొంత సమయానికే నా అన్వేషణ ఒక వీడియో అయితే పెట్టాడు. నువ్వు కానీ వీడియో డిలీట్ చేయకపోతే నీకు 2026 అనే సంవత్సరం చాలా బ్యాడ్గా నడుస్తుంది, డిలీట్ చేసినట్టయితే ఓకే అంతా బాగానే ఉంటుందని చెప్పి ఒక స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చాడు.
ఆ వీడియో తీసేస్తే 2026 నీకు శ్రీరామ రక్ష. ఓకే, ఒకవేళ ఉంచితే 2026 పిక్చర్ అభి బాకీ హే. ఇది వార్నింగ్ అనుకుంటున్నావా, స్వీట్ వార్నింగ్ అనుకుంటున్నావా, అది అంతా భగవంతుడికి ఎరుక. బట్ ఇన్ ఫ్రంట్ మీ తమ్ముడు ఫణి హనుమంతు రేప్ కేసు ఏదైతే ఉందో, ఒక ఐఏఎస్ పిల్లలుగా పుట్టి నువ్వు నీ తమ్ముడు చేసిన అకృత్యాల్లో నువ్వెవడో నాకు తెలిసింది అంతవరకు.
వాళ్ళ బ్రదర్ ఏదో రేప్ కేసులో ఉన్నాడని చెప్పి ఇలా చాలా చాలా అని ఆయన అయితే పోస్ట్ చేశాడు. ఆ దెబ్బతో ఇంకో కొన్ని నిమిషాలకు ఏ జూడ్ అయితే ఆ వీడియోని అయితే అన్వేష్ మీద చేసే వీడియో అయితే డిలీట్ అయితే చేశాడు. అయితే చాలా మంది గట్టిగా వేసుకున్నారు, ఏ జూడే ఎంత భయస్తుడు, ఎందుకు వీడియో చేస్తున్నావు, ఎందుకు తన మీద వీడియో చేసావు, నీకెందుకు వీడియోస్ అని చాలా మంది కాంట్రవర్సీ అయితే తన మీద తలెత్తారు. అయితే మనోడైతే అస్సలు భయపడకుండా నెక్స్ట్ ఇంకో వీడియో అయితే పోస్ట్ చేశాడు. ఫస్ట్ పోస్ట్ చేసిన వీడియో కంటే ఇది చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అనమాట. విపరీతంగా అన్వేష్ బ్రోని అయితే చించినట్టయితే వేసుకున్నాడు, ఎవడికి భయపడేదే లేదు. కానీ నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఏదైనా చేసే ముందు నన్ను దాటి నా ఫ్యామిలీ జోలికి వెళ్ళి అని చెప్పి ఒక గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చాడనమాట.
నిన్నటి వీడియో నేను డౌన్ చేశాను. కుటుంబం గురించి భయపడ్డాను, ఆలోచించాను. మనందరిలో ఉండే భయాలే. మనందరం రాముడు అవడానికి ఆస్పైర్ చేస్తాం, కానీ ఆ స్టేజ్కి రీచ్ అవ్వాలంటే ఈ భయాల్ని దాటాలి కదా. మన తప్పు లేనప్పుడు మనం స్ట్రాంగ్ గా నిలబడి పోరాడితే ఆ వ్యక్తి నామ రూపాలు మిగలకుండా చెరిగిపోతాడు. నువ్వు చెరిగిపోయే ప్రాసెస్ లో ఉన్నావు కాబట్టి నీకు చెప్తున్నాను, జాగ్రత్తగా విను. యుద్ధానికి నువ్వు సై అంటే వద్దనడానికి నేనేవాడిని. నా రాముడి గురించి, నా సీతమ్మ తల్లి గురించి, నా ఆంజనేయ స్వామి గురించి, నా శ్రీవారి గురించి, నా పరమశివుడు గురించి ఏదైనా మాట్లాడితే అలా మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఒక్కడని చెప్పి నేను చెప్పట్లేదు. కొడకల్లారా ఖబడ్దార్.
నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే ముందు నాతో పెట్టుకొని తర్వాత నా ఫ్యామిలీ జోలికి రా. కాదు కూడదు అనుకుంటే ఓకే, కానీ ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే నేను ముందు, తర్వాత నా కుటుంబం. నేను జనరల్గా
అది కూడా కరెక్టే కదా అన్వేష్ బ్రో, నీకెందుకు నువ్వు నిన్ను ఎవడైతే ఫేస్ చేస్తున్నాడో వాడి గురించి నువ్వు మాట్లాడాలి కానీ తల్లిని, తండ్రిని, తమ్ముణ్ణి, ఫ్యామిలీని అవన్నీ నీకెందుకు? అలా పర్సనల్గా అసలు దెబ్బ కొట్టడం చాలా తప్పది. ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ వీడియోస్ పెట్టుకొని అలా కాంట్రవర్సీ చేసుకోవాలి కానీ ఆ తమ్ముడు ఫోక్సో కేసు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఏ జూడియో అయితే మనోడి మీద ఒక కేసు కూడా ఉంది, 14 years పాపనైతే రేప్ చేశాడని చెప్పి ఏదో అంటున్నాడు. మరి ఏ జూడియో కూడా మరి మనోడు రియాక్ట్ అయితే నెక్స్ట్ నా అన్వేషణ బ్రో రియాక్ట్ అయితే ఈ వీడియోకి మనోడు కూడా రియాక్ట్ అవుతానని చెప్పి ఇక్కడతో ఇది ఆగేది కాదని చెప్పి ఇద్దరు కూడా వాదించుకుంటున్నారు. అయితే నా అన్వేషణ అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేసి దానిలో అయితే కామెంట్లో అయితే పిన్ చేశాడు అనమాట. బ్రో ఏ జూడియో బ్రో, మీ తమ్ముడు వీడియో అయితే ఈ రోజు అంటే 3వ తారీఖు ఈ రోజు సాయంత్రం 5 గంటలకైతే మీ తమ్ముడు వీడియో ఒకటి అయితే రిలీజ్ చేస్తున్నాను, దమ్ముంటే కాసుకో అని చెప్పి ఒక కామెంట్ అయితే చేశారు. ఈ విషయం అయితే ఇక్కడతో ఆగేటట్లేదు. అయితే కొంతమంది ఏ జూడియోకి సపోర్ట్ చేస్తే కొంతమంది అన్వేష్ బ్రోకి సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఇది ఇప్పటితో అయితే ఆగేటట్లేదు. మరి సాయంత్రం ఏ వీడియో పోస్ట్ చేస్తాడా, ఏం చెప్తాడో అయితే మనోడైతే నువ్వు పోస్ట్ చేస్తే చేసావు కానీ ప్రూఫ్స్తో అయితే చూపించు, నువ్వు ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు మాట్లాడితే కుదరదు అని చెప్పి ఏ జూడియో బ్రో అయితే అన్వేష్ బ్రోకి అయితే వార్నింగ్ అయితే ఇచ్చాడు. మరి ఈవినింగ్ 5కి అయితే ఏ వీడియో పోస్ట్ చేస్తాడో మరి చూడాలి. మరి ఇందులో మీ సపోర్ట్ ఎవరికి? ఏది ఏమైనా నా సపోర్ట్ మాత్రం ఏ జూడియో బ్రోకే. అలాగే అన్వేష్ బ్రో మాట్లాడింది చాలా తప్పు, ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేస్తా ఉన్నాడు. ఇప్పుడు నీకు 4 మిలియన్స్ ఉండొచ్చు, 2 మిలియన్స్ ఉండొచ్చు, 3 మిలియన్స్, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే నువ్వు ఏది మాట్లాడినా చెల్లుద్ది అని చెప్పి అనుకోవడం చాలా తప్పు. నువ్వు నిన్ను చాలా బాగా సపోర్ట్ చేశాను నేనైతే, అంటే సపోర్ట్ చేయడం అంటే నేనేం పుష్ చేయడం కాదు, అంటే నీ వీడియోలు బాగా నేనైతే చూసేవాడిని. అంటే లాస్ట్ టైం బెట్టింగ్ యాప్స్ గురించి నువ్వు చెప్పావు కదా, అది చాలా అంటే చాలా కరెక్ట్. ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది అలా ఇబ్బంది పడ్డారు. నువ్వు వాళ్ళని కంట్రోల్ చేసినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, నీ అంత తోపుగా లేడని చెప్పి నేనైతే ప్రతి ఒక్క ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అన్నింటిలో కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేశాను. కానీ నువ్వు ఇలాంటి వీటిల్లో అన్ని ఏది మాట్లాడినా నాకు చెల్లుతుంది, నాకు నేను పెద్ద యూట్యూబర్ను, ప్రపంచ యాత్రికుడు అనుకుంటే అస్సలు కుదరదనమాట. కొన్ని కొన్నిసార్లు ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి, కానీ నువ్వు ఆ తగ్గే చోట్ల మాత్రం ఒక మెట్టు ఎక్కుదామని ట్రై చేసావన్నమాట. కానీ ఒక 10 మెట్లు కిందకైతే పడేశారు నిన్నైతే. ఇంకా నీ పతనం చాలా వరకు ముందుందని చెప్పి చాలా మంది అంటున్నారు. ఖచ్చితంగా నేను కూడా అదే అనుకుంటున్నాను. నువ్వు ఇప్పుడు కూడా పొగరగా వీడియోలు చేయడం అది అయితే కరెక్టే కాదు. ఇంకోటి ఏంటంటే ఎదుటివాడి ఫ్యామిలీని టార్గెట్ చేయడం చాలా తప్పు. ఇంతకు ముందు కూడా ఇమ్రాన్ బ్రో వాళ్ళ విషయంలో కూడా వాళ్ళ తల్లిని నువ్వు చాలా వరకు కామెంట్ చేసావు, ఇది చాలా కరెక్ట్ కాదు. ఏదైనా నీకు దమ్ము ఉంటే ఫేస్ టు ఫేస్ వాడిని తిట్టుగాని, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు ఫ్యామిలీని తిడితే ఎవడు ఊరుకునేవాడు ఇక్కడ ఎవడు లేడు. మరి మీ సపోర్ట్ ఎవరికి, ఏ జూడ్కా లేకపోతే మన అన్వేష్ బ్రోకా అనేది మీ కింద కామెంట్లో కామెంట్ చేయండి అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.